Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టింది విష్ణుప్రియ. ఈ అమ్మడు టాప్ ఫైవ్ వరకు ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రస్తుతం ఒక విషయం లైవ్లో చోటు చేసుకుంది. ఇక విష్ణుప్రియ నాకు పృథ్వీ అంటే చాలా ఇష్టం అంటూ లైవ్లో నాబిల్కి చెప్పింది. ఇక నాబిల్ నీకెందుకు పృథ్వీ అంటే ఇష్టం అంటే, నా మాజీ లవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేమ్ పృథ్వీలాగే ఉంటారు, అందుకే ఇష్టం అంటే ఓహో అదా సంగతి అంటూ నాబిల్ అన్నాడు. ఇక ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరూ కలిపి విష్ణుప్రియకు పృథ్వీకి ఒక గేమ్ పెట్టారు. ఈ గేమ్ ఏంటంటే కనుక ఇద్దరు కూడా కళ్ళు ఆర్పకుండా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ మాట్లాడాలి. ఇక ఇందులో భాగంగానే పృథ్వీ వంకను చూస్తూ విష్ణుప్రియ తన ప్రపంచాన్ని మర్చిపోయి, పృథ్వీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో తెలీదు, నీతో ఉంటే మా అమ్మతో ఉన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు, ముఖ్యంగా నువ్వు నాతో గొడవ పడతా చూడు అప్పుడు మరింత బాగుంటుంది అంటూ నిజంగానే విష్ణుప్రియ పృథ్వీని ఇష్టపడుతుందా అన్నట్టుగా లైవ్లో తనను చూస్తూ చెప్తుంది. ఇక ఎప్పుడైతే నీతో ఉంటే మా అమ్మతో ఉన్నట్టు అని అన్నాడో పృథ్వీ ఇక కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నాడు. ఎందుకు నీకు ఇంత ఇష్టం, నేను ఇది ఒక గేమ్ షో కదా, మనం ఎన్ని రోజులు ఉంటామో తెలియదంటే ఏమో అనిపించింది చెప్పేశానంటూ విష్ణుప్రియ చెప్తుంది పృథ్వీకి. ఇక పక్కనే ఉన్న నిఖిల్ విష్ణుప్రియను పృథ్వీని ఆట పట్టిస్తూ ఒక్కసారిగా గట్టిగా ఓ వేసుకొని అంటూ ఓ వేసుకుంటున్నారు. అయితే యష్మి కూడా మధ్యలోకి వచ్చి, నిజమే పృథ్వీ నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ డ్రెస్ సెన్స్ అయితే సూపర్, నీకేం తక్కువ, హౌస్లో అందగాడు నువ్వే అంటూ చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా వామ్మో ఏంటి పృథ్వీకి ఇంత ఫాలోయింగా, విష్ణుప్రియ అలాగే యష్మి ఇద్దరినీ ఒకళ్ళే కోరుకుంటున్నారు ఏంట్రా బాబు అంటూ సీత కామెడీ చేస్తుంది. మరి మొత్తంగా హౌస్లో విష్ణుప్రియ నిజంగానే పృథ్వీని ఇష్టపడుతుందని అనిపిస్తుంది. మరి మీకు అనిపించిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఏదేమైనా సరే ఒక్క అబ్బాయి కోసం ఇద్దరు అమ్మాయిలు కొట్టుకోవడం అనేది కామెడీ అనిపిస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.